జీవితంలో దేవుడు ఏసావులను అనుమతించాడో హొరవల్ని అనుమతించాడో అలాంటి పరిస్థితులు అనుమతించాడో ఇవన్నీ నిన్ను చెక్కడం నువ్వు అక్కడ చక్కని శిల్పంగా చెక్కే దానిలో భాగాలే తప్ప దేవుడు నీ ఏం పగబట్టలేదు నువ్వంటే ఆయనకి ఏం ద్వేషం లేదు ఇంకా చెప్పాలంటే మన ప్రాణం కంటే ఎక్కువ ఇష్టం నువ్వు ఆయనకి తమ్ముడు నమ్ముతావా తమ్ముడు నేను నమ్ముతానన్నాడు వాళ్ళు చేసి ఎంత ఇష్టం నువ్వంటే ప్రాణం పెట్టేశాడు కదండి ప్రాణం అదేనన్నా ఇంత ప్రేమిస్తున్నాడని ఉంది బా నాకు బాధలేందుకనే శ్రమల కొలిమిలో కూడా తీసుకొస్తున్నాడు అదే నిన్ను ప్రేమించకపోయి ఉంటే నిన్ను వదిలేసేవాడు సుధమ గుమ్మర్రావుల బతుకయ్యేది బాధలో ఇబ్బందులో ఈ జీవితం బాగుందా ఆ జీవితం బాగుంటుందా బాధలో ఇబ్బందులో ఈ జీవితంలో దేవుడు మనకు